Jagtial జిల్లా కేంద్రంలోని శ్రీ భక్త మార్కండేయ దేవాలయంలో శ్రీ సీతారాముల కళ్యాణం అంగరంగ వైభవంగా జరిగింది. అంగడిలోని ప్రత్యేకంగా అలంకరించిన వేదికపై ఉత్సవమూర్తులను ప్రతిష్ఠించి వేద పండితుల మంత్రాల ఘోష మధ్య కళ్యాణం వైభవోపేతంగా జరిగింది. ఆలయ అర్చకులు సీనయ్య, విశ్వశర్మ, గోపాలకృష్ణ, అంజన్న అర్చక బృందం క్రతువు నిర్వహించారు. భక్తులతో అంగడి కిటకిటలాడింది. ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి కుటుంబ సమేతంగా వచ్చి పూజలు చేశారు. Jagtial M L A doctor Sanjay Kumar, municipal chairperson Adavala Jyothi Laxman, మాజీ మున్సిపల్ చైర్పర్సన్ బోవ శ్రావణి ప్రవీణ్ పూజలో కూర్చున్నారు. ఈనాటి ఈ కార్యక్రమంలో ఆలయ అధ్యక్షులు ఆకుబత్తిని శ్రీనివాస్, వినోద్, రాజ్ కుమార్, రవిచందు, మానపూరి శ్రీనివాస్, సామాజిక కార్యకర్త తౌటు రామచంద్రం తదితరులు పాల్గొన్నారు.
బ్రహ్మణాం బ్రహ్మః శ్రీ గురుభ్యో నమః. హరిః ఓం. శంకారూపేణ మచ్చిత్తం పంగీకృతమభూద్యయా కింకరీయస్య సామాజా శంకరాచార్యమాశ్రయే. ప్రహ్లాదవరదో దేవో యో నృసింహ పరో హరిః నృసింహోపాసకం నిత్యం తం నృసింహ గురుం భజే. శ్రీ సచ్చిదానంద శివాభినవ్య నృసింహ భారత్యభిదాన్ యతీంద్రాధీశ్వర సకల నిగమాగమసార హృదయ సాంఖ్యత్రయ ప్రతిపాదక వైదిక మార్గ ప్రవర్తక సర్వతంత్ర స్వతంత్ర ఆదిరాజధాని విద్యానగర మహారాజధాని కర్ణాటక సింహాసన ప్రవిష్ట.
చెప్పుకున్నాం అన్ని దానాల కన్నా కన్యాదానం ఎందుకు మిన్న అనేది. భూమి నుంచి సూర్యమండలం వైపు నువ్వుల రాశి కుప్ప ఎంత పోస్తామో, ఎన్ని నువ్వుల గింజలు భూమి మీద పడతాయో అన్ని తరాలు తరిస్తుందట ఒక్క కన్యాదానం చేస్తే. యవైహి చంద్రమండల పర్యంతం, యవలు అంటే వడ్ల లాంటివి, చంద్రమండలం వైపు భూమిపై నుంచి ఎన్ని పోస్తామో, ఎన్ని యవల గింజలు భూమిపైన పడతాయో అన్ని తరాలు తరిస్తాయి. అంతేకాకుండా దశ తర్వాత మరియు ఇప్పుడు చేసేటువంటి వంశం అంటే ఇరవై ఒక్క తరాలు తరిస్తాయి కేవలం కన్యాదానం చేసినందుకు. మరి కన్యాదాన ఫలితం అందరికీ ఉండవచ్చు, ఉండకపోవచ్చు. అందరికీ మగ సంతానం అయితే కన్యాదానం చేసే ఫలితం ఉండదు. మరి మాకు కన్యాదాన ఫలితం రావాలి అంటే ఎక్కడ లోక కళ్యాణార్థమై భగవంతుని యొక్క కళ్యాణం జరుగుతుందో ఆ కళ్యాణంలో అమ్మాయి వైపు ఎక్కడనైతే స్వాములు కన్యాదానం జరుగుతుంది అని చెప్పేసి ఒక పాత్రను తీసుకొని వస్తామో ఆ పాత్రలో మన శక్తికి మించకుండా, మన శక్తిలో లోపం లేకుండా ఎవరైతే సమర్పణ చేస్తామో కట్నాలు చదివించడము అంటారు. ఆ కట్నాలు చదివించడం ఇక్కడ మైకులో ఒక కుటుంబం రెండు కుటుంబాలు ఉండవు కనుక సమస్త జనావళి స్వామి యొక్క భక్తులము కనుక అందరము భాగస్వాములు కావాలని ఒక పాత్రని ఇక్కడికి పంపిస్తున్నారు. ఆ కట్నాన్ని ఆ పాత్రలో సమర్పిస్తే ఇరవై ఒక్క తరాలు తరిస్తాయి అని మనకు శాస్త్రం తెలుపుతుంది. అటువంటి కన్యాదానంలో పాల్గొన్న మనందరికీ ఆంజనేయ స్వామి యొక్క దీక్ష ఎవరైతే తీసుకున్నారో వాళ్ళు పాత్ర తీసుకొని వస్తారు. ఆ పాత్ర మీరు తీసుకోకుండా పాత్రలో మీరు వేయవలసిన ఈ
మనందరం అమ్మాయి తరఫున కాబట్టి మనకు కూడా కన్యాదాన ఫలితం వచ్చేటటువంటి ప్రక్రియ మన సేవా సమితి వాళ్ళు ఏర్పాటు చేస్తారు.
విఘ్నేశ్వరో నామ సురేషు పూజ్యో వధూవరాభ్యాం వరదా భవంతు.
రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి. వేదిక మీద దేవాలయంలో మాతలు మంగళహారతిలో పురవీధుల్లో కార్యక్రమానికి అందరూ రావాల్సిన కోరుతున్నాను.
రాజాధిరాజ రాజాయ రామభద్రాయ మంగళం. వైశాఖమాసే కృష్ణాయాం మందవాసరే పూర్వాభాద్రా ప్రబోధాయ ఆంజనేయాయ మంగళం.
లలితరత్నకుండలాయ తులసీవనమాలికాయ జలజ సదృశదేహాయ వాద్యమంగళం. జయ
రామచంద్రాయ జనకరాయ పుణ్యశ్లోకాయ మంగళం.
ఆసాద్య నగరీ రమ్యాం అభిషిక్తాయ సీతయా.
రాజాధిరాజ రాజాయ రామభద్రాయ మంగళం.
సీతాయ పతయే నమః. బోలో రాజాది రామచంద్ర భగవాన్ की, పవన సుత హనుమాన్ की, మార్కండేయ భగవాన్ की, శివశంకర మహాదేవ హర.
మహాగణాధిపతయే నమః. మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతారాః పతయే నమః. అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడైనటువంటి పరమాత్మ సత్ చిత్ ఆనంద స్వరూపుడై అనేక అవతారాలు ఎత్తినటువంటి పరిపూర్ణమైనటువంటి అవతారమే రామావతారము. మానవుని యొక్క మనుగడ, మనిషి యొక్క ధర్మాలు ఏ విధంగా ఉంటాయి అని తెలియజేసినారు. తెలియజేసినటువంటి రాముని జన్మోత్సవం అసలు ఇవాళ శ్రీరామ నవమి అంటే సాక్షాత్తు శ్రీరామచంద్రమూర్తి జన్మించు. మరి ఈ జన్మించిన రోజు ఈ కళ్యాణోత్సవం ఎందుకు చేసుకుంటున్నామంటే జగదానంద కారకుడైనటువంటి పరమాత్మ యొక్క కళ్యాణమే నిత్య కళ్యాణం కనుక. మన ఇళ్లలో కళ్యాణ పరంపర జరగాలి అంటే కొన్ని కొన్ని పురాణాల్లో నేటి రోజునే స్వామికి కళ్యాణం జరిగినట్టుగా, నిన్నటి రోజున సీతా అష్టమి అని మహాలక్ష్మి పూజ చేసినట్టుగా మనకు పురాణాలు పెద్దలు తెలుపుతూ ఉన్నారు కనుక అటువంటి ఆనందదాయకమైనటువంటి ఉత్సవాన్ని పురస్కరించుకొని స్థానిక జగిత్యాల పట్టణంలోని పద్మశాలి సేవా సంఘం మార్కండేయ స్వామి ఆలయ ఆవరణ అయినటువంటి లో అంగరంగ వైభవంగా స్వామి కళ్యాణోత్సవాన్ని జరిపించుకున్నాడు భక్తులందరి చేత. ఆ భక్తులందరికీ ఆయురారోగ్య భోగభాగ్యాలతో పాటు సుసంపన్నమైనటువంటి పరిపాలన, ధర్మ పరిపాలన కూడా భగవంతుడు అందించాలని మనసారా ప్రార్థన చేస్తూ సాయంకాలం పూట కూడా సేవ, పల్లకీ సేవా ఉత్సవం, తిరువీధి ఉత్సవాన్ని ఏర్పాటు చేసుకున్నారు. విశాఖ పూజ అంటారు దాన్ని, వైశాఖ పూజ అని ఆ పూజా కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేసుకున్నారు కనుక కార్యక్రమంలో పాల్గొన్న వాళ్ళందరికీ, పాల్గొనకుండా ఇళ్లలో చూసే వారందరికీ, శ్రవణము చేసిన వారందరికీ లోకుడైన రాముడు పరిపూర్ణ ఆయురారోగ్య భోగభాగ్యాలతో పాటు సిరి సంపదలను ఇచ్చి లోకాన్ని చల్లగా చూడాలని మనసారా ప్రార్థన చేస్తూ జై శ్రీరామ్.
జై శ్రీ.